లోనికి వెళ్ళే దారి. Hi, welcome back to more from Madhu vlogs. ఈ వీడియో బ్లాగ్లో మనం కర్నూలు జిల్లాలో ఉన్న బనగానపల్లి దగ్గర ఉన్న ravvalakonda అనే ప్రాంతం గురించి, అసలు ఈ ravvalakondaలో ఏం జరిగిందనే ప్రదేశం గురించి మనం ఈ వీడియోలో చూద్దాం. ఈ ravvalakonda ప్రాంతంలో పోతులూరి వీరబ్రహ్మేంద్రస్వామి వారు కాలజ్ఞానం రాసిన సమయంలో భూగర్భంలో ఉన్నటువంటి సొరంగాలలో కూర్చుని ఇక్కడే కాలజ్ఞానం రాశారు. అసలు ఆ ప్రదేశం అప్పుడు ఎలా ఉంది, ఇప్పుడు ఎలా ఉండబోతుంది అనే కంప్లీట్ విషయాలన్నీ కూడా ఈ వీడియో బ్లాగ్లో నేను మీకు చూపించబోతున్నాను. అదేవిధంగా ఈ వీడియోలో మీరు ఇంతకు ముందు తెలియని కంటెంట్ని కూడా ఈ వీడియోలో కొత్తగా మీకు చూపించే ప్రయత్నం అయితే చేస్తున్నాను. ravvalakonda అనే ప్రాంతానికి మనం తెలుగు రాష్ట్రాల నుంచి ఎలా చేరుకోవాలనే విషయాల్ని ఈ వీడియో బ్లాగ్లో పూర్తిగా చెప్పబోతున్నాను. ప్రతి ఒక్కరు వీడియోని చివరి వరకు చూడండి. అలాగే మీరు ఇచ్చే ప్రతి లైక్ మన ఛానల్కి ఎంతో సపోర్ట్ అవుతుంది. వీడియోని ప్రతి ఒక్కరు సపోర్ట్ చేయండి. అలాగే ఇంకా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకున్న వారు ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. పోతులూరి వీరబ్రహ్మేంద్రస్వామి వారి భక్తులు ఈ వీడియోని మీకు తెలిసిన ఫ్రెండ్స్ అండ్ రిలేషన్స్కి షేర్ చేయడం మర్చిపోవద్దు. Let's go to the video. ఇప్పుడు మీరు చూస్తున్న ఈ ప్రదేశం వచ్చేటప్పటికి పోతులూరి వీరబ్రహ్మేంద్రస్వామి వారు భూగర్భంలో కాలజ్ఞానం రాసినటువంటి ప్రదేశం బయట ఉన్నటువంటి రావి చెట్టు అనమాట. చెట్టు అయితే కనుక చాలా అయితే చాలా పెద్దది. దీని ఏజ్ అయితే కనుక చాలా ఎక్కువగా ఉంది. చుట్టూరు చూడండి, ఈ బావి లాంటి ఉన్నటువంటి ప్రదేశానికి చుట్టూరు అయితే ఆ సేఫ్టీ వాల్ని అయితే కట్టారనమాట. ఇప్పుడైతే మనం లోపలికి వెళ్ళిన తర్వాత మీకు అన్ని క్లియర్గా చూపిస్తాను.
అయితే మనం పోతులూరి వీరబ్రహ్మేంద్రస్వామి వారు కాలజ్ఞానం రాసినటువంటి గుహలోకి అయితే వెళ్తున్నాం. ఇక్కడ నుంచి అయితే భూగర్భంలోకి ఒక రెండు తాళ్ల లోతు ఉంటుందని అయితే అంటున్నారు. లోపలికి వెళ్ళిన తర్వాత ప్రతి ఒక్కటి క్లియర్గా వివరించి చూపిస్తాను, వచ్చేయండి.
కర్నూలు జిల్లాలోని బనగానపల్లి సమీపంలో ఉన్న ravvalakonda అనే కొండ ప్రాంతంలో ఇప్పుడు మీరు చూస్తున్నటువంటి ఈ వీడియోలో పోతులూరి వీరబ్రహ్మేంద్రస్వామి వారు కాలజ్ఞానం రాసినటువంటి ప్రదేశాన్ని, ఆ ప్రదేశానికి ఉన్నటువంటి ప్రత్యేకతను, ఆ భూగర్భంలో ఉన్నటువంటి గుహాలయాలను, ఇక్కడ నుంచి పద్నాలుగు క్షేత్రాలకు ఉన్నటువంటి దారులను అన్నీ కూడా ఈ వీడియోలో చూపిస్తాను. ప్రతి ఒక్కరు వీడియోని చివరి వరకు చూడండి. అలాగే వీడియో నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి. మీరు ఇచ్చే ప్రతి లైక్ చాలామందికి ఈ వీడియో రీచ్ అవ్వడానికి చాలా హెల్ప్ అవుతుంది. అలాగే ఇంకా మన ఛానల్ని ఎవరైతే సబ్స్క్రైబ్ చేసుకోలేదో ప్రతి ఒక్కరు ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. కొత్తగా మన ఛానల్ని చూస్తున్న వారు ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దు. వీడియోలోకి వెళ్లే ముందు ఈ చిన్న విషయాన్ని అయితే గుర్తుపెట్టుకోండి ఫ్రెండ్స్, ఎందుకంటే మీ అందరూ చూడడం కోసం చాలా మంచి మంచి కంటెంట్తో వీడియోస్ అయితే చేస్తున్నాను.
లోనికి వెళ్ళే దారి.
చూస్తున్నారు కదా, లోపలికి ఎంటర్ అయిన దగ్గర నుంచి కూడా ప్రతి ఒక్కరూ ఇలా హెడ్ బెండ్ చేసుకుని అంటే వంగునే వెళ్ళాలన్నమాట. ఎందుకంటే భూగర్భంలో మొత్తం మీరు చూసే ప్రదేశం అంతా ఇలాగే ఉంటుంది. అసలు ఇలాంటి ప్రదేశంలో పోతులూరి వీరబ్రహ్మేంద్ర స్వామి వారు ఎలా కనుగొన్నారు, అసలు ఇక్కడ కాలజ్ఞానం ఎలా రాయగలిగారు? ఎందుకంటే ఈ గుహాలయాల్లో కొన్ని గుహలు అయితే కనుక మొత్తానికి మూతపడిపోయినాయి అనమాట, అంటే కుంగిపోయినాయి. మీకు తెలుసు కదా, ఎర్త్క్వేక్స్ భూకంపాలు వచ్చినప్పుడు కానీ, లేదంటే వాటర్ సోర్సెస్ ఎక్కువైనప్పుడు కానీ ఇలాంటి ఏరియాల్లో గుహలు అనేవి పడిపోతూ జరుగుతూ ఉంటాయి తరచుగా. అలాంటి ప్రదేశంలో ఆయన అసలు ఎలా సర్వైవ్ అవ్వగలిగారు అనేది అర్థం కావట్లేదు. అలాగే మేము వెళ్ళిన టైంలోనైతే కనుక వాటర్ అయితే లోపల చాలా తక్కువ ఉంది. లేదంటే ఇప్పుడు మీరు చూస్తున్నారు కదా, కింద మేము ఒంగోలు నడుచుకుంటూ వెళ్ళే ప్రాంతం మోకాళ్ళు లోతు నీళ్లలోనైతే ఉంటుంది. ఇప్పుడు ఇక్కడ నుంచి మనం పోతులూరి వీరబ్రహ్మేంద్ర స్వామి వారు ఉపయోగించినటువంటి కోనేరు దగ్గరికి అయితే వెళ్తున్నాం. అక్కడ మీరు చూడొచ్చు, కోనేరు అని రాసి ఉంది కదా క్లియర్గా. ఇప్పుడు మనం పోతులూరి వీరబ్రహ్మేంద్ర స్వామి వారు కాలజ్ఞానం రాసే సమయంలో ఆయన త్రాగునీటి కోసం కానీ, లేదా ఇతర అవసరాలు అయినటువంటి స్నానం చేయడం, ఇలా ఇతర అవసరాల గురించి యూజ్ చేసినటువంటి కోనేరుని చూపించడానికి అయితే వెళ్తున్నాను. మేము వెళ్ళింది బాగా డ్రై సీజన్లో కావడం వల్ల అసలు వాటర్ అయితే ఇక్కడ ఏమీ లేదు. కానీ ఆ కోనేరు తాలూకా చెమ్మ అంటే తడి ఉంటుంది కదండి, ఆ తడంతా కూడా అక్కడ కింద మీకు క్లియర్గా కనపడుతుంది. అలాగే ఇక్కడ వచ్చినటువంటి భక్తులు చాలామంది అందులో మనీ లేదా కాయిన్స్ అనేది వేయడం మీరు చూడొచ్చు. అలాగే ఇక్కడ స్వామివారు ఉపయోగించిన కొలను శ్రీశైలం వెళ్ళడానికి దారి, ఇక్కడ నుంచి పద్నాలుగు క్షేత్రాలకు దారులు ఉంటాయి అని చెప్పి ఆల్రెడీ నేను వీడియో స్టార్టింగ్లో చెప్పాను. స్వామివారు ఉపయోగించిన కొలను, అదేవిధంగా ఇక్కడ నుంచి శ్రీశైలానికి డైరెక్ట్గా భూగర్భం ద్వారా, అంటే భూగర్భ మార్గాల ద్వారా, భూ అంతర్గర్భ మార్గాల ద్వారా ఇక్కడ నుంచి సొరంగాలు ఉన్నాయి అనేది అయితే కనుక చాలా బలంగా ఇక్కడికి వచ్చేటటువంటి భక్తులు అయితే నమ్ముతారు. చూస్తున్నారు కదా, ఫ్రంట్ అంతా కూడా చాలా చీకటిగా ఉంది. చాలా ఫ్రంట్కి వెళ్ళడానికి ట్రై చేశాం కానీ ఆ లోపల లైటింగ్ అనేది అసలు ఏమీ లేకపోవడం వల్ల ఇక్కడ నుంచి మళ్ళీ నేను బ్యాక్ వచ్చేసి మీకు వేరేది చూపించడానికి అయితే నేనైతే ప్రజెంట్ బ్యాక్ అయితే వస్తున్నాను. ఇటు ఒక దారి ఉంది, బట్ అటు కూడా వెళ్ళడానికి అయితే కనుక గుహ మొత్తం కుంగిపోయిందనమాట.
యాగంటికి దారి ఈ విధంగా ఈ గుహలో లోపలి నుంచి పద్నాలుగు క్షేత్రాలకు దారులు ఉండేవి. మీరు చూస్తున్నారు కదా, ఈ గృహాలయాల్లో నుంచి పద్నాలుగు క్షేత్రాలకు దారులు ఉన్నాయంట. అలాగే ఇక్కడ మీరు చూడొచ్చు, అచ్చమాంబ గారు బ్రహ్మం గారిని చూసిన స్థలం. ఇక్కడ నుంచి ఆయన కాలజ్ఞానం అక్కడ ఆ లోపల కూర్చొని రాస్తూ ఉంటే ఇక్కడ నుంచి చూశారనమాట. అలాగే ఇక్కడ స్వయంభుగా వెలిసిన గణపతి విగ్రహం, స్వయంభూ గణపతి అంటారు.
అచ్చమాంబ గారు ఇక్కడ నుంచి అక్కడ కాలజ్ఞానం రాస్తున్నటువంటి బ్రహ్మం గారిని చూసిన ప్రదేశం. ఇక్కడ నుంచి గ్యాప్ ఇక్కడ రాసిన ప్రదేశం అన్నమాట ఇది.
ఇప్పుడు నేను ఈ గుహాలయాల లోపల నుంచి అసలు కాలజ్ఞానం ఎక్కడ రాశారు వీరబ్రహ్మేంద్ర స్వామి గారు అనేది చూపించడానికైతే మిమ్మల్ని తీసుకువెళ్తున్నాను అనమాట. ఫ్రెండ్స్, వీడియో చూస్తున్న వాళ్ళు ఖచ్చితంగా లైక్ అయితే ఇవ్వండి, ఎందుకంటే మీరు ఇచ్చే ప్రతి లైక్ వీడియో చాలా ఎక్కువ మందికి రీచ్ అవుతుంది. ఈ చిన్న రిక్వెస్ట్ని అయితే కొంచెం అందరూ అర్థం చేసుకోండి. అలాగే ఇంకా మన ఛానల్ని ఎవరైతే సబ్స్క్రైబ్ చేసుకోలేదో ఛానల్ని ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకోవడం, మీ ఫ్రెండ్స్ అండ్ రిలేషన్స్కి షేర్ చేయడం మర్చిపోద్దు ఫ్రెండ్స్. ఈ ప్రదేశమే ఈ ప్రదేశమే ఇక్కడ మీరు చూస్తున్నారు కదా, అదే స్వామివారి నిజరూప దర్శనం అనమాట. ఇక్కడే పోతులూరి వీరబ్రహ్మేంద్ర స్వామి వారు కాలజ్ఞానం రాశారు. ప్రపంచానికి చాలా వరకు ప్రపంచంలో జరిగే విషయాలన్నీ కూడా ముందుగా మనందరికీ తెలిసింది ఇక్కడ కూర్చుని శ్రీ పోతులూరి వీరబ్రహ్మేంద్ర స్వామి వారు తాళపత్రాల మీద రాసినటువంటి ఆంటీ ఆ కాలజ్ఞానం వలన మాత్రమే మనందరికీ తెలుస్తూ ఉంది. ఎంతో అద్భుతంగా ఉంది ఈ ప్రదేశం అయితే చూడడానికి.
వీరబ్రహ్మేంద్ర స్వామి వారి ఒరిజినల్ ప్లేస్ అనమాట. ఇక్కడ కూర్చుని కాలజ్ఞానం రాశారు. చాలా బాగుంది. ఎప్పుడైనా యాగంటి ఆ ఏరియాస్కి వచ్చినప్పుడు ఖచ్చితంగా ట్రై చేయండి. చూస్తున్నారు కదా, ఇది యాగంటికి వెళ్ళే దారి. అది అచ్చమాంబ గారు కాలజ్ఞానం రాస్తున్నటువంటి బ్రహ్మం గారిని చూసినటువంటి ప్రదేశం అది. ఇక్కడ మీరు చూడొచ్చు, శ్రీ స్వామివారి కాలజ్ఞానము రాసిన స్థలం. లోపల మీరు చూసేది చూడండి, భూగర్భంలో ఎన్ని దారులు ఉన్నాయో. ఒకటి, రెండు, మూడు, ఇది కొన్ని పూడిపోయినాయి. అలాగే నాలుగు, మళ్ళీ ఇక్కడి నుంచి ఒకటి, రెండు, మూడు, నాలుగు, అలా ఇంకా ఫ్రంట్ ఇంకా చాలా ఉన్నాయి చూడండి. ఇప్పుడు మనం వేరే లొకేషన్కి వెళ్తున్నాం.
ఈ పోతులూరి వీరబ్రహ్మేంద్ర స్వామి వారి కాలజ్ఞానం రాసిన ప్రదేశంలో ఇతర గుహలు ఉన్నటువంటి ప్రదేశానికి అయితే ఇప్పుడు మనం వెళ్తున్నాం అనమాట. మీరు చూడొచ్చు, గుహల హైట్ అయితే చాలా తక్కువ, ఒక ఫైవ్ ఫీట్ ఉన్న వాళ్ళు కూడా ఖచ్చితంగా ఒంగునే వెళ్ళాలన్నమాట. అలాగే విజయవాడ లేదా రాజమండ్రి సైడ్ నుంచి వచ్చేవాళ్ళు విజయవాడ నుంచి ఈ బనగానపల్లి దగ్గర ఉన్న ravvalakonda అనే ప్రాంతం మూడు వందల అరవై కిలోమీటర్ల దూరంలో ఉంది. అదే హైదరాబాద్ నుంచి వచ్చే వాళ్ళకైతే ఈ బనగానపల్లి ravvalakonda కాలజ్ఞానం రాసినటువంటి ఈ ప్రదేశం అయితే కనుక రెండు వందల తొంభై ఆరు కిలోమీటర్ల దూరంలో అయితే ఉంది. ఎవరైనా రావాలనుకుంటే కనుక ఎక్కువగా మీ ఓన్ వెహికల్స్ మీద రావడం బెటర్ అనమాట. ఎందుకంటే ఇంకా ఇక్కడ ట్రాన్స్పోర్టేషన్ అనేది ఇంకా ఏమీ డెవలప్ అవ్వలేదు. అందరూ కూడా ఓన్ వెహికల్స్ మీదే వస్తున్నారు. ఇప్పుడు మీరు చూడొచ్చు కదా, పైకి వెళ్ళేటటువంటి మార్గాన్ని కింద నుంచి అయితే చూపిస్తున్నాను. ఇది చుట్టూరు చూడండి, ఒక నూతి మాదిరిగా, బావి మాదిరిగా అయితే కనుక ఈ ప్రదేశం అయితే ఉంది. ఇప్పుడు ఇక్కడ నుంచి మనం పైకి వచ్చిన తర్వాత ఇక్కడ ఉన్నటువంటి స్టెప్స్ని అయితే కనుక మీకు నేను చూపిస్తున్నాను. కిందకి ఇది ఒక క్లియర్గా ఒక స్వరంగంలాగా కనపడుతుంది అనమాట. ఈ స్వరంగం లాంటి ప్రదేశంలోనే శ్రీ పోతులూరి వీరబ్రహ్మేంద్ర స్వామి వారు ఇక్కడ కూర్చుని కాలజ్ఞానం మొత్తం ఇక్కడి నుంచి రాయడం జరిగిందనమాట. ఈ చెట్టు చూస్తూ ఉంటే చాలా పెద్దదనమాట. కొంచెం భక్తులు కిందకి దిగడం దిగడం కోసం అయితే కనుక దీన్ని కొంచెం నీట్గానైతే బాగు చేస్తున్నారు. పైకి వచ్చేసిన తర్వాత మనం చూస్తే కనుక కిందకి ఇదంతా కూడా ఒక బావి మాదిరిగా ఉండి కిందకి దిగడానికి రాడ్ సపోర్ట్స్ అయితే మీకు ఉంటాయన్నమాట. అన్ని ఏజ్ గ్రూపుల వారు ఇక్కడికి వచ్చి ఇక్కడ నుంచి అయితే మీరు ఈ ఏరియాని అయితే చాలా క్లీన్గా అయితే చూడొచ్చు. మీరు చూస్తున్నారు కదా, ఈ ఏరియాలో ఎక్కువగా మనం గమనించినట్టయితే కనుక నాపరాళ్ళు అనేవి, చలువరాళ్ళు అనేవి చాలా ఎక్కువగా దొరుకుతూ ఉంటాయి. వీడియో నచ్చితే ఖచ్చితంగా ప్రతి ఒక్కరు వీడియోని లైక్ చేయడం అయితే మర్చిపోవద్దు. అలాగే మొదటిసారి మన ఛానల్లో ఈ వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. అదేవిధంగా పోతులూరి వీరబ్రహ్మేంద్ర స్వామి వారి భక్తులైతే కనుక ఖచ్చితంగా ఈ వీడియోని మీ ఫ్రెండ్స్ అండ్ రిలేషన్స్కి షేర్ చేయడం కూడా మర్చిపోవద్దు. ఇది బయట ఉన్నటువంటి ప్రదేశం అనమాట. అలాగే ఆ పోతులూరి వీరబ్రహ్మేంద్ర స్వామి వారి కాలజ్ఞానం రాసినటువంటి ప్రదేశంలో నుంచి పైకి వచ్చినటువంటి ఈ అద్భుతమైన వృక్షాన్ని కూడా మీరు చూడొచ్చు. వచ్చే వీడియోలో మళ్ళీ కలుద్దాం.